ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. శంకరా, నాకు పుణ్యం వద్దు, పాపం వద్దు. మంచి పనులు చేస్తే పుణ్యం వస్తుంది, చెడ్డ పనులు చేస్తే పాపం వస్తుంది. పుణ్యం చేస్తే సుఖం అనుభవించాలి, అదే పాపం చేస్తే దుఃఖం అనుభవించాలి. ఇలా అయితే ఎలా మరి శంకరా? ఏం చేసినా మళ్ళీ జన్మ వస్తుంది, మళ్ళీ సుఖం, మళ్ళీ దుఃఖం, ఇలా ఉంటూనే ఉంటున్నాయి. ఈశ్వరా, నాకు పుణ్యము వద్దు, పాపము వద్దు. నీవు ఇచ్చిన ఈ జీవితం మంచిని చెడుని ఒకేలా స్వీకరించి వాటిలో మాత్రమే సంతోషాన్ని చూసుకునేటట్లుగా చెయ్యి. ఈ జన్మలో అనుభవించే కష్టాలను తగ్గించమని అడగను, కానీ ఎటువంటి కష్టం వచ్చినా తట్టుకొని నిలక నిలబడేగల శక్తిని నాకివ్వు ఈశ్వర. మోక్షం కావాలని నేను నిన్ను అడగను ఈశ్వర. నీవు నీకు ఇష్టం వచ్చినప్పుడు మోక్షం ఇవ్వు, మరు జన్మ ఇవ్వు వద్దు అని నేను అడగను. భూమి మీద ఉన్నన్న రోజులు కూడా నీ భక్తితో ఉండేలా చూడు ఈశ్వర. హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే గిరిశ మహాపజ్జలధేరస్మాన్ ఉద్ధర దీన కృపా జలధే.